నమస్తే రైతన్న. రైతు మిత్రులకు, రైతు వ్యాపారస్తులకు, అలాగే రైతు సోదరులకు ఈ ఎద్దులు మన రైతు మిత్రుడైన నడిపి రంగడు, నేస నడిపి రంగడు అమ్మకానికి పెట్టాలని మన ఛానల్లో పెట్టడానికి వీడియో పంపించాడు. మన ఛానల్ PeruguNagaraju channel. అలాగే కొత్తగా చూసే వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టండి. ఎందుకంటే మరిన్ని ఇలాంటి వీడియోలు పెట్టడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత ముందుకొచ్చి పెట్టగలుగుతాను. అలాగే ఈ ఎద్దుల వివరాలకు వస్తే నంద్యాల జిల్లా డోన్ మండలం వెంకటాపురం గ్రామం నేష నడిపి రంగడివి. ఈ ఎద్దుల సైజు ఒకటి 61 సైజు, ఇంకొకటి వచ్చేసి 62 సైజు. ఈ ఎద్దులు మంచి చక్కగా రెండు ఒకేలా అన్నదమ్ముల్లా ఉంటాయి. ఎద్దుల పనితీరు కూడా బహుబాగున్నది, బహుబలశాలులు. చక్కటి నమూను కలిగిన ఈ ఎద్దులు. ఈ ఎద్దుల వివరాలు రేట్లకొస్తే 1,90,000 చెప్తున్నాడు రైతన్న. దగ్గరకొచ్చి పనితీరు చూసిన తర్వాత అయినా బేరం మాట్లాడుకున్న సంతోషం అంటూ, అది ఫిక్స్ అమౌంట్ కాదు, దగ్గరకు వస్తే తగ్గించవచ్చు అని చెప్తున్నాడు మన రైతన్న నేసే నడిపి రంగడు. రైతన్న నంబర్ చెప్తాను, ఎవరైనా కూడా కాల్ చేసి కనుక్కోవచ్చు. 9491295527. ఈ నంబర్కి కాల్ చేసి టైంపాస్ కాల్ చేయకుండా రైతన్నని వివరాలు అడిగితే చెప్పగలుగుతాడు. నంబర్ మరోసారి చెప్తాను, రైతన్న నంబర్ 9491295527. ఈ నంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. టైంపాస్ కాల్ చేయొద్దని ప్లీజ్. రైతు మిత్రులు అలాగే వ్యాపారస్తులు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మీ PeruguNagaraju channel. ఇలాంటి వీడియోలు పెట్టడానికి మీ ముందుకు వస్తాడు మీ రాయలసీమ ముద్దుబిడ్డ పెరుగు నాగరాజు, ఎలాంటి ఖర్చు లేకుండా.